జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఎక్కడైనా does he aware of the what is happening in front of the car or behind the car? Jaganmohan Reddy గారిని చుట్టూ జనాలు కారు ఎక్కిపోయి మరి పూల వర్షంతో ఉన్నటువంటి సందర్భం అది. ఎక్కడైనా ఆయనకి తెలిసే అవకాశం ఉందా? కారులో ఉన్న వాళ్ళకన్నా తెలిసే అవకాశం ఉందా? ఏమిటి రిపోర్ట్లు ఇవి? ఏమిటి అబద్ధాలు ఇవి? జగన్మోహన్ రెడ్డి గారు ఇన్స్ట్రక్ట్ చేశారా డ్రైవర్కి, స్పీడ్కి వెళ్ళి గుద్దుకొని వెళ్ళిపో, సస్తే సావని అని చెప్పి చెప్పినారా? చెప్పడం వల్లే డ్రైవర్ ఫాస్ట్గా వెళ్ళాడా? స్పీడ్గా వెళ్ళింది ఆ కారు, మనకు తెలుస్తుంది కదా వీడియోలో. ఒకవేళ ఇది నిజం అనుకుంటే మూడు రోజులు నాలుగు రోజులకి చట్టం మారిపోద్దా? మూడు రోజుల క్రితం మీరు చెప్పినప్పుడు సో అండ్ సో కారు ఢీకొని ఆయనకు దెబ్బలు తగిలినాయని ఎస్పీ గారు అన్నప్పుడు ఆ రోజు కారు డ్రైవర్ ఒక్కడే బాధ్యుడా? ఆ రోజు యజమానులు లేకపోతే కారులో ఉన్న వాళ్ళు దానికి బాధ్యులు కాదా?